Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనము రానున్న రోజుల్లో ముఖ్యంగా గత వారంలో చూసుకుంటే మోంతా తుఫాన్ అనేది తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించింది. అటు కోస్తాంధ్రలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, అలానే తెలంగాణలోని ఖమ్మం నుంచి వరంగల్, కరీంనగర్, మంచిర్యాల వరకు కూడా మనకి భారీ నష్టాన్ని అయితే మిగిల్చింది. సో రైతులందరూ చాలా నష్టపోయారు గత వారం వచ్చిన మోందా తుఫాన్ వల్ల. సో ప్రస్తుతానికి మోందా తుఫాన్ అయితే పూర్తిగా వెళ్ళిపోయింది, అది బలహీనపడి ఇప్పుడు ప్రస్తుతానికైతే మోంతా తుఫాన్ ప్రభావం అయితే మనకి పూర్తిగా తెలుగు రాష్ట్రాల మీద పోవడం జరిగింది. సో ఏంటంటే రానున్న రోజుల్లో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడు మోంతా తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత వాతావరణ పరిస్థితులు ప్రస్తుతం గత 2 రోజులుగా చూసుకుంటే ఎండ తీవ్రత అనేది అధికంగా ఉంది. సో రానున్న రోజుల్లో ఎండలతో పాటుగా వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందా లేదనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియో అయితే ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసుకుందాం. ప్రస్తుతం మనం ఒకసారి గాలుల విశ్లేషణ చేసుకుంటే మనకి రెండు అల్పపీడనాలు అయితే ప్రస్తుతం ఇరు సముద్రాల్లో కేంద్రీకృతమై ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మయన్మార్ దగ్గర అంటే బర్మా దగ్గర ఒక అల్పపీడనం, అదేవిధంగా మనకి గుజరాత్ వద్ద ఒక అల్పపీడనం అయితే కేంద్రీకృతమై ఉంది. రెండు అల్పపీడనాలు అయితే మనకి ప్రస్తుతం అయితే కేంద్రీకృతం అవడం జరుగుతుంది. సో ఈ యొక్క రెండు అల్పపీడనాల ప్రభావంతో గాలుల దిశ అనేది మనకి తెలుగు రాష్ట్రాల వైపు భారీగా మారింది. ప్రస్తుతం ఏంటంటే ఈశాన్య ఋతుపవనాలు కొనసాగుతున్నందున ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి ఈశాన్య గాలులు అనేవి మనకి ప్రస్తుతం వేయాలన్నమాట. ఈశాన్య ఋతుపవనాల గాలులు అనేవి మనకి ప్రస్తుతం కొనసాగాలి. కానీ ఈ రెండు యొక్క అల్పపీడనాల ప్రభావంతో మనకి గాలులు దిశ అనేది పశ్చిమంగా మారింది. దీని ప్రభావంతో ఏమవుతుందంటే గాలుల దిశ పశ్చిమంగా మారడంతో మనకి ఏంటంటే అధిక ఉష్ణోగ్రతలు అంటే వచ్చే ఒక వారం రోజుల పాటుగా మనకి అధిక ఉష్ణోగ్రతలతో పాటుగా ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో కనిపిస్తోంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క అల్పపీడనం మయన్మార్ దగ్గర ఉన్న అల్పపీడనం వచ్చేసి మనకి బంగ్లాదేశ్ వైపు కదిలే అవకాశం ఉందండి. ఇది మనకి ఉత్తర దిశగా బంగ్లాదేశ్ వైపు మయన్మార్ నుంచి కదిలే అవకాశం ఉంది. అలానే గుజరాత్ దగ్గర ఉన్న అల్పపీడనం కూడా మనకి ఏంటంటే పశ్చిమ గాలులు అంటే ఈ గాలుల దిశ కూడా పశ్చిమంగా అంటే ఏంటంటే మనకి అరేబియా సముద్రం నుంచి గాలులు అనేవి వస్తున్నాయి. అలానే ఈ యొక్క మయన్మార్ దగ్గర ఉన్న అల్పపీడనం అంటే బర్మా దగ్గర ఉన్న అల్పపీడనం ఏం చేస్తుందంటే ఉత్తర భారతదేశం నుంచి వచ్చే గాలులు అంటే పైనుంచి మనకి ఇక్కడ మనకి ఉత్తర భారతదేశం నుంచి వచ్చే గాలులు, అలానే అరేబియా సముద్రం నుంచి వచ్చే గాలులు అంటే నార్త్ వెస్టర్లీ విండ్స్ అంటాం. అంటే ఉత్తర అలానే వాయువ్య దిశ నుంచి మనకి గాలులు అనేవి వస్తున్నాయి. సో దీని ప్రభావంతో ఏంటంటే మనకి గాలుల సంగమం అనేది ఏర్పడుతుంది. అలానే గాలులు దిశ ఈ దిశ వలన వస్తున్నాయి కాబట్టి మనకి ఎన్ని పొడిగాలుల ప్రభావంతో అధిక ఉష్ణోగ్రతలు అనేది నమోదవుతుంది. అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే మనకి మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయంలో తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు రానున్న రోజుల్లో మనకి చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. క్లియర్ కట్గా చూసుకుంటే మయన్మార్ యొక్క అల్పపీడనం పైనుంచి గాలులు, అలానే అరేబియాలో అల్పపీడనం పశ్చిమ దిశ నుంచి గాలులు అనేవి మనకి తెలుగు రాష్ట్రాల వైపు పుష్ చేస్తుందండి. సో ఇక మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూసుకుందాం. ప్రస్తుతం ఒకసారి ఉపగ్రహ చిత్రాన్ని చూసుకుందాం. ఉపగ్రహ చిత్రాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం పొడి వాతావరణమే కొనసాగుతుంది. ముఖ్యంగా మనకి గుజరాత్ రాష్ట్రం అలానే మహారాష్ట్రలో అక్కడక్కడ మనకు ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఎందుకంటే అరేబియాలో ఉన్న అల్పపీడనం, గుజరాత్ వద్ద ఉన్న అల్పపీడనం కారణంగా. అదేవిధంగా మయన్మార్ దగ్గర అల్పపీడనం ఉంది, బర్మా దగ్గర దా ప్రాంతంలో మనకు బలమైన కన్వెక్షన్ అయితే ఏర్పడి ఉంది. సో తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అలానే దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ వర్షాలు అయితే ప్రజెంట్ మనకు కనిపించడం లేదు, పొడి వాతావరణమే కొనసాగుతోంది. సో ఇక మనము రానున్న వారం రోజుల పాటు అంటే ఈరోజు వచ్చేసి 1వ తారీఖు, నవంబర్ 1వ తారీఖు, 3వ తారీఖు నుంచి 2వ తారీఖు సాయంత్రం నుంచి ఒక ఉరుముల మెరుపుల వర్షాలు అంటే రేప సాయంత్రం నుంచే వర్షాలు నెమ్మది నెమ్మదిగా అక్కడక్కడ నమోదవుతూ ఉంటాయి. 3వ తారీఖు నుంచి ఈ యొక్క ఉరుముల మెరుపుల వర్షాలు మరింత విజృంభించే అవకాశం ఉంది. ముఖ్యంగా 6వ తేదీ వరకు కూడా, 6వ తేదీ లేదా 7వ తేదీ తెల్లవారుజాము సమయం వరకు ఈ యొక్క ఉరుముల మెరుపుల వర్షాలు కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే 3వ తేదీ నుంచి 6వ తేదీ అంటే 3, 4, 5, 6 ఈ యొక్క 4 రోజులు కూడా మనకి పీక్ టైం అంటే ఎక్కువ ఉరుముల మెరుపుల వర్షాలను చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఒకసారి వర్షపాతం వివరాలు చూసుకుంటే ఇది వచ్చేసి ఇప్పటి వరకు పెట్టింది 7వ తారీఖు తెల్లవారుజాము సమయం వరకు, అంటే నవంబర్ 7వ తారీఖు తెల్లవారుజాము సమయం వరకు ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న చార్ట్ చూసుకున్నట్లయితే మనకి రాయలసీమ జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి కర్నూలు, అలానే ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటుగా కడప, అన్నమయ్య, అదేవిధంగా చిత్తూరు, తిరుపతి జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అంటే దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమలోని అన్ని జిల్లాల్లో కూడా మనకి 3, 4, 5, 6 ఈ 4 తేదీల్లో ముఖ్యంగా ఉదయంలో అధిక వేడిమి అంటే చాలా అధిక వేడి అనేది ఉంటుంది. కానీ మధ్యాహ్నం సమయం వెళ్ళే కొద్దీ మనకి అక్కడక్కడ ఉరుముల మెరుపులు ప్రారంభమయ్యి సాయంత్రం అలానే అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల మనం ఉరుముల మెరుపులు వర్షాలు అనేవి 3వ తేదీ నుంచి 6వ తేదీ సమయంలో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి కర్నూలు, నంద్యాల, అనంతపురంతో పాటుగా సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో ఎక్కువ మోతాదులో వర్షాలు అనేవి మనము 3వ తారీఖు నుంచి 6వ తారీఖు మధ్య చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇక మధ్యాంధ్ర జిల్లాల విషయానికి వస్తే విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, పల్నాడు కావచ్చు, బాపట్ల కావచ్చు, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లాలు కావచ్చు, ఎన్టీఆర్తో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక గోదావరి జిల్లాలు అంటే మనకి ఈస్ట్ గోదావరి కావచ్చు, కోనసీమ కావచ్చు, కాకినాడ, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాని విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో మనం చెదురుమదురుగా 1 లేదా 2 చోట్ల మాత్రమే ఉరుముల మెరుపుల వర్షాలు చూస్తాం. అంటే ఎక్కువ మోతాదులో ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వర్షాలు అయితే 3వ తేదీ నుంచి 6వ తేదీ మధ్య మనం ముఖ్యంగా రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఎక్కువ మోతాదులో మనం ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు చూసే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు ఏ ప్రాంతాలు ఎక్కువగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే దక్షిణ తెలంగాణ అంటే గద్వాల్ కావచ్చు, వనపర్తి, నారాయణపేట, నాగర్ కర్నూలు జిల్లాతో పాటుగా నల్గొండ, అదేవిధంగా సూర్యాపేట జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో మనకి ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనం 3వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు చూస్తాం. అదే వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, దాంతో పాటుగా నిర్మల్, నిజామాబాద్లో కూడా అక్కడక్కడ మనం ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే 3వ తేదీ నుంచి 6వ తేదీ కనిపిస్తుంది. మిగతా తెలంగాణ రాష్ట్రం అంటే వరంగల్ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాలతో పాటుగా జగిత్యాల, అదేవిధంగా మనకి మెదక్, సిద్దిపేట, సిరిసిల్లతో పాటుగా మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో మనకి చెల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే మనకు ఉరుముల మెరుపులతో కొన్ని వర్షాలు 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు చూస్తాం. కానీ ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణ జిల్లాలో ఎక్కువ మోతాదులో వర్షాలు చూసే అవకాశం అయితే మనకి రానున్న <clears throat> వారం రోజుల్లో కనిపిస్తోంది. సో ఏంటంటే ఈ యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకి డైలీ ఉంటుందంటే 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు డైలీ ఉంటుందండి. అదేవిధంగా ఉదయం పూట ఎండ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది ముసురు వానలు అయితే కాదు, ఓన్లీ అకస్మాత్తుగా అక్కడక్కడ మాత్రమే ఈ వర్షాలు అనేవి నమోదవుతూ ఉంటుంది. So that's all for now అండి. రైతులు గుర్తుపట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతానికి మోంతా తుఫాన్ అయితే క్లియర్ అయిపోయింది. రానున్న రోజుల్లో అధిక వేడిమితో పాటుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ముఖ్యంగా నవంబర్ 3వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కనిపిస్తోంది. దాని తర్వాత వాతావరణ పరిస్థితులు చూసుకుంటే మనకి ముఖ్యంగా తర్వాత మరలా మనకి నవంబర్ 15వ తారీఖు నుంచి 10 లేదా 12, 15 తర్వాత అంటే నవంబర్ చివరి వారంలో లేని లేకపోతే నవంబర్ 3వ వారంలో కానీ వాయుగుండాలు, తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. దాని గురించి నేను రానున్న రోజుల వీడియో అయితే అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇదండి. That's all for now. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఈస్ట్ కోస్ట్ వెదర్మెన్ పేజ్ని చూస్తూ ఉండండి. Thank you for watching అండి.